Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. మీరు మీ దగ్గర ఉన్న కాయిన్స్ డైరెక్ట్గా బయ్యర్కి అమ్మచ్చు, లేదా మేము వీడియోలో చెప్పే నెంబర్ ద్వారా కూడా వారిని కాంటాక్ట్ అయ్యి అమ్మచ్చు. కాయిన్స్ ఎక్కువగా అమ్ముడవుతున్నాయి, వాటిపై ఎలాంటి గుర్తులు ఉండాలో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్పై మింట్ మార్కు ఉన్న దాని ధర పది లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై సి మింట్ మార్కు ఉన్న దాని ధర లక్ష తొంభై వేలు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన వల్గర్ కాయిన్స్ ఉంటే దాని ధర లక్ష ఇరవై వేలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన రూపాయి కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఏడు లక్షలు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో జారీ చేసిన యాభై పైసల కాయిన్పై Jawaharlal Nehru dot mint mark coin ధర రెండు లక్షలు. వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి గవర్నర్ విమల్ జాలం సంతకం ఉండి series numbers triple one, triple two, triple nine, triple zero ఉన్న నోటు ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ సెంటనరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల రూపాయలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. రెండు వేల పదిలో రిలీజ్ అయిన పది రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేలు. టూ రూపీ కాయిన్పై ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ ఉండి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉంటే దాని వెల ఎనభై ఐదు వేలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి. కానీ మీరు డైరెక్ట్ బయ్యర్కి విక్రయించాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.